aptf రాష్ట్ర అధ్యక్షులు. ఈ రోజున విద్యా వ్యవస్థలో ఒక గందరగోళ పరిస్థితి ఉంది. గత ప్రభుత్వ విధానాలే అమలవుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రతి వారము కమిషనర్ గారు వన్ వన్ సెవెన్ రద్దు, ట్రాన్స్ఫర్ యాక్ట్ మీద అనేక చర్చలు జరుపుతున్నప్పటికీ ఫీల్డ్ లెవెల్లో మాత్రం ఉపాధ్యాయులు ఒక గందరగోళ పరిస్థితి ఉంది. అసలు ఏ పాఠశాల ఉంటుంది, ఏ పాఠశాల మూతపడుతుంది, ఏ పాఠశాల మెర్జ్ అవుతుంది అనే పరిస్థితులు కూడా అర్థం కాని స్థితిలో ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ గందరగోళ పరిస్థితుల గురించి నిన్న కమిషనర్ గారి మీటింగ్ లో మాట్లాడడం జరిగింది. వారు కమ్యూనిటీయే డిసైడ్ చేస్తుంది, ఒక గ్రామంలో ఏ పాఠశాల ఉండాలి, మోడల్ పాఠశాలని వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, ఇవంతా కూడా గ్రామ స్థాయిలో మేము చర్చిస్తామనేది వారు తెలియజేశారు. ఈ గందరగోళానికి తెరదించి గ్రామ స్థాయిలో వచ్చి వారు ఆ ఏదైతే పాఠశాలని పునరుద్ధరించాలనుకున్నారో వాటిని సరిచేయాలని కూడా కోరుతా ఉన్నాము. మరోవైపు ఆ పాఠశాలల్లో రోల్ పర్టికులర్స్ కోసం ఎంఆర్ఓల్ని, ఎంపీడీఓల్ని పంపించడం మీద కూడా మేము కమిషనర్ గారిని ఆ క్వశ్చన్ క్వశ్చన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఉపాధ్యాయుల్ని లేదా ఉపాధ్యాయుల ఒక స్కూల్కి సంబంధించి హెడ్ మాస్టర్ కానివ్వండి, ఎంఈఓ కానివ్వండి, వీళ్ళ అధికారాలను మొత్తాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు పాఠశాలలకు రావడము, రోల్ పర్టికులర్లను నిర్ధారించడం అనేది ఒక వ్యవస్థ మొత్తాన్ని కూడా అపహాస్యం చేసే విధంగా ఉందనేది కూడా మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ సమస్యలన్నీ పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా గవర్నమెంట్ కి, ఎడ్యుకేషన్ మినిస్టర్ కి ఈ సమస్యల మీద ప్రాతినిధ్యం చే చేస్తాము. అదే విధంగా ఆర్థిక సమస్యలు కూడా ఇంకా అలానే కొనసాగుతా ఉన్నాయి. బకాయిలు అయితే విడుదల చేయని పరిస్థితి ఉంది. ఇప్పటికే పిఆర్సీ కమిషన్ గత గవర్నమెంట్ నియమించింది, కానీ వారికి ఏమీ వసతులు కల్పించిన సందర్భంగా వాళ్ళు రాజీనామా చేశారు. మళ్ళీ పిఆర్సీ కమిషన్ వేయాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారము ఐఆర్ కూడా ప్రకటించాలి. తర్వాత రెండు వేల ఇరవై రెండులో పెట్టుకున్న ఈఎల్స్ ఇంతవరకు క్యాష్ కాని పరిస్థితి కూడా ఉంది. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేయాలని, అలా కాని పక్షంలో ఉద్యమం చేయాలని ప్యాప్టో తరఫున సిఎస్సికి, అదేవిధంగా జేఏసీ తరఫున కూడా ఈ ఆర్థిక సమస్యల మీద ఉద్యమం చేయమని ప్యాప్టో తరఫున ఒక లెటర్ పెట్టడం కూడా జరిగింది. ఈ సమస్యల పరిష్కారం వైపుగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని కూడా ఆశిస్తున్నాము. కాని పక్షంలో ఖచ్చితంగా ఉద్యమం చేస్తామనేది కూడా మేము ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున తెలియజేస్తా ఉన్నాం అని చెప్తున్నారు. ఖచ్చితంగాను అది ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పారు, కమిషనర్ గారు కూడా చెప్పారు. ప్రతి వారము చర్చలు దాని మీద జరుగుతా ఉన్నాయి. అయితే వాళ్ళ దృష్టిలో, ప్రభుత్వం దృష్టిలో కానివ్వండి, అధికారుల దృష్టిలో కానీ వన్ వన్ సెవెన్ రద్దు అంటే కేవలం మూడు నాలుగైదు తరగతుల హై స్కూల్ నుంచి ప్రైమరీ పాఠశాలకు మళ్ళీ తిరిగి పంపించడం అనేదే వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. వాస్తవంగా వన్ వన్ సెవెన్ వలన మూడు నాలుగైదు తరగతులు మెర్జ్ అవ్వటం హై స్కూళ్ళలో ఒక్కటే కాదు, రెండు మీడియాలుగా కొనసాగాల్సిన పరిస్థితి నుంచి ఈ రోజున వన్ వన్ సెవెన్ లో ఒక్క మీడియం కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ గా తెలుగు మీడియం కూడా ప్రభుత్వ పాఠశాలలో కొనసాగాలి అని అనేది కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాము. తెలుగు మీడియం కానీ పెట్టినట్లయితే ఈ రోజున వన్ వన్ సెవెన్ వెనక్కి తీసుకెళ్ళడం వలన అనేక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగులుతాయని వాళ్ళే చెప్తున్నారు అధికారికంగా. మరి అలా పోస్టులు మిగలకుండా ఉండాలంటే ఆ తెలుగు మీడియం కూడా కొనసాగించాలి. అదే విధంగా వర్క్ లోడ్ని తగ్గించాలి ఉపాధ్యాయులకి. తర్వాత సెక్షన్స్ కూడా one is to thirty five గా సెక్షన్ చెప్తున్నారు, కానీ దాన్ని హాఫ్ ఆఫ్ తీసుకొని ఫిఫ్టీ త్రీ దాటితేనే రెండో సెక్షన్ అంటున్నారు. కానీ one is to forty five గా అంటే నలభై ఐదు దాటితే రెండో సెక్షన్ గా పరిగణించాలని కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాము. వన్ వన్ సెవెన్ అయితే రద్దు అవుతుంది, కానీ ఇవన్నీ జరిగితేనే పూర్తి ఫలితాలు వస్తాయి. కానీ కేవలం మూడు నాలుగైదు తరగతుల్ని తీసుకెళ్లి మోడల్ ప్రైమరీ పాఠశాలలోనూ పాఠశాలలో కలపడం వలన వచ్చే లాభాలైతే ఏమీ లేవనేది కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ అభిప్రాయపడతా ఉంది.